స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డి అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డిమాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు మన దేశంలో ఆడవాళ్ల మీద నిందలు వేయడం చాలా కామన్ అది సామాన్యులకైనా సెలబ్రిటీలకైనా జరుగుతుంది ఇక మీడియా గురించి చెప్పేదేముంది వార్తన కూడా యుగాంతన్ రేంజ్ లో చూపిస్తుంది ఇలాంటి బాధే నటి సంధ్య మూడికి జరిగింది ఎంతలా అంటే ఆమె పాపం చేసిందని మీడియా కూడా చర్చ మొదలు పెట్టింది రెండు వేల ఆరులో ఆమెకు ఓ ప్రమాదం జరిగింది దాని గురించి ఇంటర్వ్యూలో ఈ మధ్య చెప్పారు సంధ్య ఆమె చెప్పే వరకు కూడా అసలు ఏం జరిగిందో కూడా ఎవరికీ తెలియదు కానీ అబద్దం వాయువేగం చుట్టేస్తుంది కదా అదే జరిగింది కానీ తన ప్రాణం పోయే పరిస్థితి కంటే కూడా చుట్టూ మనుషులే కాదు సమాజంలోని కొంతమంది చేసిన కమెంట్స్ నేటికి కూడా ఆమెకు బాధ కలిగిస్తూనే ఉన్నాయని మనిషి మానసిక స్థితిపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఆమె అసలు ఆ రోజు ఏం జరిగిందనేది చూద్దాం రెండు వేల ఆరులో ఓ తమిళ సీరియల్లో నటిస్తున్నారు సంధ్య అయితే ఆ సీరియల్ సాంగ్ కోసం కొన్ని షాట్లను చిత్రీకరిస్తూ ఉన్నారు మొత్తం కథను ఓ పాటలో అందంగా చెప్పాలనేది దర్శకుడి ఆలోచన అందుకోసం గుడిలో షూటింగ్ ఏర్పాటు చేశారు ఆమె వెళ్లేసరికి ఓ ఏనుగు సహా పెద్ద టీమ్ అంతా అక్కడ ఉంది ఆ ఏనుగుతో కొన్ని షాట్లు చిత్రీకరించాలి ఇక షూటింగ్ రెడీ అనగానే ఏనుగుతో కలిసి కొన్ని సీన్లు చిత్రీకరించేందుకు సిద్ధమయ్యాడు దర్శకుడు అయితే మొదటి టైక్ సరిగా రాలేదు దీంతో రెండవ టైక్ ప్రయత్నిస్తూ ఉండగానే ఒక్కసారిగా ఏనుగు తొండంతో బలంగా ఆమె తల మీద బాధింది ఆ తర్వాత వెనక్కి నెట్టేసింది అలా నెట్టేయడంతో కింద పడిపోయింది సంధ్య కింద పడ్డ సంధ్యను మళ్లీ ఏనుగు తొండంతో కొట్టింది పైకి లేవగానే దాడికి ప్రయత్నించడంతో ఆమె పరిగెత్తింది మావటి ఏనుగును కంట్రోల్ చేసేందుకు ప్రయత్నిస్తున్నా కూడా ఆ ఏనుగు అస్సలు వినడం లేదు చివరికి ఎప్పటికో ఆ ఏనుగు శాంతించింది కానీ తీవ్ర గాయాలైన సంధ్య కనీసం లేవలేకపోయింది తల బద్దలైపోయినంత పనైంది కాలికి చేతికి గాయాలయ్యాయి దీంతో తీవ్రమైన నొప్పితో బాధపడుతున్న సంధ్యను షూటింగ్ టీమ్ లోని కొంతమంది ఆసుపత్రికి తరలిస్తూ ఉన్నారు అయితే ఓ డాన్సర్ ఆ సమయంలో కూడా నొప్పితో విలువలాడుతున్న సంధ్య ఛాతిపై చేయేశాడు అసభ్యకరంగా స్పృశిస్తూ ఉండడంతో ఆమె వెంటనే చేయిని పక్కన నెట్టే సీరియస్ గా చూసింది ఒకవైపు ప్రాణాలు పోయేంత నొప్పి బతుకుతానా లేదా పరిస్థితుల్లో కూడా లైంగిక కోరికలు తీర్చుకోవాలనుకున్నాడు ఆ నీచుడు చివరకు ఆస్పత్రిలో చేర్పించారు డాక్టర్లు చాలా పరీక్షలు చేశారు తన కుటుంబ సభ్యులు ఆస్పత్రికి రావడంతో తనకు ధైర్యం వచ్చింది లోపల చాలా గాయాలయ్యాయి తల మీద తోండంతో బాధడంతో చాలా రోజుల వరకు తలనొప్పితో బాధపడ్డారు ఆమె కాలుకు ఫ్రాక్చర్ అయింది కొన్ని నెలల పాటు ట్రీట్మెంట్ తీసుకున్నారు సంధ్య కానీ ఆమెపై టీవీలో చర్చలు మొదలు పెట్టారు మరీ ముఖ్యంగా విజయ్ టీవీలో స్పెషల్ డిస్కషన్ పెట్టారు అందులో రకరకాల కామెంట్స్ చేశారు బయట కూడా చాలా మంది నీచాతి నీచమైన కామెంట్స్ చేశారు అదేమిటంటే ఆ టైంలో షూటింగ్ గుడిలో పెట్టారు కాబట్టి పీరియడ్స్ ఉన్న సమయంలో గుడికి వెళ్లారు సంధ్య ఆ పాప పరిహారానికి గుర్తుగా ఏనుగు దాడి చేస్తుందని కొందరు అన్నారు కానీ ఒక మహిళ పీరియడ్ లో ఉందని ఆమె చెప్పకుండా ఎలా తెలుస్తుంది వాళ్ళకి వాళ్ళకి అవేమీ అక్కర్లేదు టీవీలో కూర్చున్నామని నోటికొచ్చినట్లు మాట్లాడారు బయట కూడా చాలా మంది కమెంట్స్ చేశారు ఇక చర్చల్లో ఉన్న వాళ్ళు నిపుణులు అట్టారు సంధ్యపై ఏనుగు దాడి చేయడం వలన ప్రపంచం మునిగిపోయినట్లు చర్చించారు కానీ ఆ మాటలు విన్న సంధ్య కన్నీళ్లు పెట్టుకున్నారు పీరియడ్స్ వచ్చాయని కొందరు ఇంతకు ముందు పాపం చేసిందని ఇంకొందరు కామెంట్స్ చేస్తూ ఉన్నారు ఆ పాపాల వలనే ఏనుగు దాడి చేసిందని అన్నారు కనీసం ఆమెను ఒక్క మాట కూడా ఎవరు అడిగిందే లేదు సరే ఆ ఏనుగు ఎందుకు అలా చేసిందో ఆ ఏనుగు మావటినైనా అడుగుంటే సరిపోయేది ఎందుకు దాడి చేసిందో తెలిసేది కానీ అవేమి చేయకుండానే నోటుకు మాట్లాడారని వాపోయారు సంధ్య అయితే ఏనుగు ఎందుకు దాడి చేసిందని ఆమె తెలుసుకున్నారు ఆ విషయాన్ని తన దర్శకుడు కూడా చెప్పారు ఏనుగు దగ్గరే ఉన్న మావటి కూడా అదే విషయాన్ని చెప్పాడు అసలు ఏం జరిగిందంటే ముందు అక్కడ ఏనుగు గురించి తెలుసుకుందాం ఆ ఏనుగు ఓ గుడిలో ఉంటుంది ఆ గుడిలో వచ్చిపోయే వారిని దీవిస్తూ ఉంటుంది కానీ దీవించే ముందు ఆ ఏనుగుకి ఏదో ఒకటి ఇవ్వాలి అలానే అక్కడున్న వారు డబ్బిస్తారు ఆ డబ్బు తీసుకొని ఏనుగు దీవిస్తుంది ఆ తర్వాత అక్కడున్న వారు వెళ్ళిపోతారు ఇదే ఆ ఏనుగుకు తెలిసింది ఇప్పుడు మనం షూటింగ్ కొద్దాం మొదటి టేక్ లో ఏనుగుకు పది రూపాయల నోటు ఇచ్చారు సంధ్య ఆ ఏనుగు తీసుకుంది ఆ పది రూపాయల నోట్ ను తీసుకుని వెంటనే ఏనుగు ఆశీర్వదించింది సంధ్య కూడా దండం పెట్టింది టేక్ చాలా బ్రహ్మాండంగా వచ్చింది కానీ దర్శకుడు మాత్రం సంధ్య ఎక్స్ప్రెషన్ తో పాటు ఏనుగు కళను కూడా జూమ్ చేసి తీసుకుందామని చెప్పి రీటేక్ చేద్దామన్నారు అయితే రీటేక్ చేసే ముందు మరో పది రూపాయల నోటు ఆ ఏనుగు ఇవ్వకుండా మొదట ఏదైతే ఏనుగు తొండం దగ్గర పది రూపాయల నోటు ఉందో దాన్నే తీసుకోమని సంధ్యకు చెప్పారు సంధ్య కూడా ఆ ఏనుగు తొండం దగ్గర ఉన్న నోటు తీసుకుంది ఆ నోటునే మళ్ళీ ఏనుక్ ఇవ్వబోగా ఆ ఏనుక్ కోపం వచ్చేసింది ఎందుకంటే ఆ ఏనుగు సర్కస్లో ఉన్నది కాదు దానికి శిక్షణ లేదు కేవలం గుళ్ళో ఉన్నది మాత్రమే కేవలం డబ్బులు తీసుకుని ఆశీర్వదించడమే ఆ ఏనుక్కు తెలుసు కానీ తన డబ్బులను తీసుకొని మళ్ళీ ఇవ్వబోవడంతో ఆ ఏనుకి కోపం వచ్చింది ఆ వెంటనే దాడి చేసింది ఆ ఏనుక్ కూడా సంధ్య పక్కన ఉన్న వారిని కానీ షూటింగ్ టీంలోని వారిని కూడా ఏమీ అనలేదు కేవలం సంధ్య మీదనే దాడి చేసింది ఎందుకంటే ఆమె తన దగ్గర ఉన్న పది రూపాయల నోట్ను తీసుకుందని దానికి కోపం వచ్చిందని మావిటి చెప్పాడు నేను కూడా అస్త మేడం ఇలా చేస్తుందని మళ్లీ తీసుకుంటుంది కదా అనుకున్నానని మావటి చాలా కూల్గా చెప్పాడు ఎందుకంటే ఏనుగు ఒకసారి ఇచ్చిన డబ్బు తనదే అనుకుంటుంది మళ్ళీ వేరే నోటు ఇస్తే తీసుకుని ఆశీర్వదిస్తుంది కానీ మొదటిసారి ఇలా జరగడంతో దాడి చేస్తుందని చెప్పారు మావటి ఆ సమయంలో ఏనుగు కేవలం సంధ్య మీదే దృష్టి పెట్టింది ఆ ఏనుగు తప్పేమీ లేదు మనుషులుగా మనదే తప్పు జ జంతువులకి తెలుసు అడవిలో బ్రతకాల్సిన వాటిని మనం ఇలా మనుషుల మధ్య పెంచుతున్నాం ఒక్కో సమయంలో ప్రవర్తిస్తాయి కానీ దేవుడు ఉండడం వల్లే బతికి బయటపడ్డాను ఆ కూడా తన మీద దయ చెబుతారా ఆమె అంతేకాదు రెండు వేల పంతొమ్మిదిలో చాలా ఏళ్ల తర్వాత ఆ గుడికి వెళ్లారు సంధ్య దూరం నుంచి ఆ ఏనుగును చూసి దండం పెట్టుకున్నారు కానీ ఆ ఏనుగు దగ్గరకు మాత్రం వెళ్లలేదు తన జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకున్నారు అయితే ఈ ఘటనలో ఏనుగు దాడి కంటే కూడా తన చుట్టూ ఉన్న మనుషులు మీడియాలోని కొంతమంది కమెంట్స్ చేసిన విధానం చాలా బాధించిందన్నారు సంధ్య ఆ ఘటన గుర్తుకు వస్తేనే మనిషి ఆలోచన ఎంత సంకుచితంగా ఉంటుందో తెలిసిందన్నారు అంతే కదా పాపాలు పుణ్యాలు ఏనుకేం తెలుస్తాయి మన సమాజంలో ఎంత నీచానికైనా దిగజారి మాట్లాడేవారు చాలా మందే ఉన్నారు వాళ్లే పాపులర్ అవుతున్నారు కూడా అలాంటి మాటలే సంధ్యపై కూడా మాట్లాడారు ఏనుగు ఎందుకు అలా చేస్తుందంటే అది దైవ స్వరూపం అది అలా చేయడానికి కారణం పీరియడ్స్లో ఆ మహిళ గుడిలోకి అడుగు పెట్టడమే ఆ ఏనుగు గుర్తించి దాడి చేస్తుందట ఎంతకన్నా విడ్డోరం మరొకటి ఉండదు మరి ఈ సంఘటనపై మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండే అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి

Ao vai, right,